సో ప్యాటర్న్లో సపరేట్ డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ దసరా దీపావళి ఆఫర్ కింద ఇంకొక 20% డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము ఈ ఫ్రీ గిఫ్ట్స్తో పాటుగా. మన దగ్గర ప్రజెంట్ ఒక కొత్త మోడల్ ప్యాటర్న్ అయితే యాడ్ అయింది. అదేవిధంగా వెనకాల మాత్రం మనం ఇట్లా ప్లేన్ ఇస్తున్నాము. నెక్ పార్ట్ వరకు ఈ విధంగా పై వైపునకు ఉంటుంది. అయితే ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి రెగ్యులర్గా మీరు వేసుకునే డీప్ నెక్ వరకు ఉంటుంది. ఇట్లా 3 డాట్స్ విత్ షేప్ బెల్ట్ మోడల్లో ఉంటుంది. అంటే క్రాస్ కటింగ్ అంటాం కదా మనం, సేమ్ క్రాస్ కటింగ్ లో ఉంటుంది. అయితే హైనెక్ ప్యాటర్న్ సంబంధించి చిన్న ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇది పేపర్ క్వాలిటీ రెగ్యులర్ వాటికంటే కూడా 20 GSM తక్కువ వచ్చింది. అంటే ఇది 20 GSM అంటే మరీ పల్చగా అయితే ఉండదండి. మనం చేత్తో తడిమితే గానీ అర్థం కాదు, అంత మరీ కొంచెం డిఫరెంట్ వచ్చింది. బట్ ఇది కూడా కొంచెం స్టాండర్డే. మీరు ఇది పెట్టేసుకుని కూడా పేపర్ పైన డ్రా చేసుకోవచ్చు. ఇది ఓన్లీ 10 రోజులు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియో వచ్చేసి ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. అయితే దసరా దీపావళి ఆఫర్ కింద మన దగ్గర ప్రజెంట్ ఒక కొత్త మోడల్ ప్యాటర్న్ అయితే యాడ్ అయింది. అదేవిధంగా ప్యాటర్న్స్ పైన 20% డిస్కౌంట్ కూడా ఇస్తున్నామండి. ఇది ఓన్లీ ఈ దసరా దీపావళి అంటే ఓన్లీ 10 రోజులు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఓకేనా? ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే కనుక కొత్త మోడల్ ఏమొచ్చింది అనేది దాని గురించి ఒక్కసారి డీటెయిల్గా చెప్తాను. ఇది చూసిన తర్వాత మీరు డైరెక్ట్గా పేమెంట్ చేసి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఆర్డర్స్ మాత్రం మండే రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. మీరు పేమెంట్ చేయడం కానీ ఆర్డర్ పెట్టుకోవడం అంతా కూడా మండే మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. పేపర్ ప్యాటర్న్ సంబంధించిన వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు ప్యాటర్న్స్ ఏమేమి ఉంటాయి, డీటెయిల్స్ ఏందనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? అయితే మన దగ్గర ప్రజెంట్ కొత్తగా ఒక ప్యాటర్న్ అయితే లాంచ్ చేసినామండి. అది వచ్చేసి మనకు హైనెక్ ప్యాటర్న్ అనమాట. అంటే హైనెక్ అంటే మీకు వెనకాల చూపిస్తాను. ఇదిగోండి, మనకు Blouse వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అంటే నెక్ పార్ట్ వచ్చేసి ఇట్లా మెడకి టచ్ అయ్యేలాగా పై వైపునకు వస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ లో నెక్. ఈ వెనకాల మొత్తం మనం డైరెక్ట్ క్లాత్ ఇట్లానే ప్లెయిన్ గా పేపర్ అయితే ఇచ్చేస్తాము. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఇక్కడ ఏదైనా డిజైన్ పెట్టుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. ఈ వెనకాల నెక్ డిజైన్స్ కోసం మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. Back neck designs Vedha Tailors అని చెప్పి సెర్చ్ చేసినా కూడా ఈ బోట్ నెక్ మోడల్లో వెనకాల సైడ్లో ఏదైనా డిజైన్ పెట్టాలి అంటే ఎట్లా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి కంప్లీట్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. వెనకాల మాత్రం మనం ఇట్లా ప్లేన్ ఇస్తున్నాము. నెక్ పార్ట్ వరకు ఈ విధంగా పై వైపునకు ఉంటుంది. అయితే ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ఇట్లా మనకి ఫ్రంట్ డీప్ నెక్ అయితే ఇస్తున్నాం అనమాట. రెగ్యులర్గా మీరు వేసుకునే డీప్ నెక్ వరకు ఉంటుంది ఇట్లా. అయితే ఫ్రంట్ పార్ట్ మాత్రం 3 డాట్స్ విత్ షేప్ బెల్ట్ మోడల్లో ఉంటుంది. అంటే క్రాస్ కటింగ్ అంటాం కదా మనం, సేమ్ క్రాస్ కటింగ్లో ఉంటుంది. కానీ ఈ మోడల్కి క్రాస్ కటింగ్ అనేది ప్రిఫర్ చేయొద్దు, మనం స్ట్రేట్ కటింగ్ పెట్టుకోవాలి. Front part deep neck cross cutting అనమాట. బ్యాక్ పార్ట్ వరకు వచ్చేసరికి ఇలా హై నెక్. మనకి Blouse అయితే ఇట్లా ఉంది కదా. ప్యాటర్న్ వరకు వచ్చేసరికి ఒక్కొక్క ప్యాటర్న్లో అంటే ఒక ప్యాటర్న్లో ఏమేం పీసెస్ వస్తాయి అని నేను చెప్తాను.
ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పీస్ ఈ విధంగా వస్తుంది. అంటే ఇప్పుడు బొమ్మ పైన చూడండి, మనకి బ్యాక్ పార్ట్లో పై వరకు నెక్ ఉండి వెనకాల మొత్తం ప్లేన్ ఉంది కదా. అదే విధంగా ఇట్లా బ్యాక్ పార్ట్లో జస్ట్ పైన 1 ఇంచ్ డీప్ ఉంటుంది, వెనకాల మొత్తం ఇట్లా ప్లేన్గా ఇస్తాము. మీకు ఒకవేళ డ్రా చేసుకునేటప్పుడు ఈ వెనకాల ఏదైనా డిజైన్ కావాలంటే పెట్టేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది. ఫ్రంట్ పోర్షన్ వరకు వచ్చి 3 డాట్స్ ఉంటుంది, ఉక్స్ పట్టి డాటు, మెయిన్ డాటు, చంక వైపున డాటు. అయితే ఈ డాట్స్ ఎక్కడ వేసుకోవాలి, ఎంత వెడల్పుతో వేసుకోవాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ నాచేసి ఇస్తాము, ఎక్కడికక్కడ నాచేసి ఇస్తాము. నాచేసి ఉన్న దగ్గర మీరు డాట్ అనేది వేసేసుకోవచ్చు. ఇది పైన పార్ట్ వరకు. అయితే దీనికి సంబంధించి మళ్ళీ షేప్ బెల్ట్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా మనకి షేప్ బెల్ట్ పార్ట్ ఉంటుంది. ఓకేనా? ఈ షేప్ బెల్ట్ వరకు ఒక పీస్ వస్తుంది. తర్వాత హ్యాండ్ వరకు వచ్చేసి మనకి ఈ విధంగా మీడియం సైజులో హ్యాండ్ ఇస్తామండి. ఇప్పుడు ఈ బొమ్మకు వచ్చిన Blouse వచ్చి నేను ఎల్బో హ్యాండ్ పెట్టిన, నార్మల్గా అయితే ఇలా మనం మీడియం హ్యాండ్ అయితే ఇస్తాం. ఒక 5 ఇంచుల లెంత్ అయితే ఉంటుంది, ఖర్చుతో కలుపుకొని 6 ఇంచులు ఉంటుంది. ఒకవేళ మీరు ఇట్లా ఎల్బో హ్యాండ్ కావాలి అనుకుంటే దీంతో ఎల్బో హ్యాండ్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు హై నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్యాక్ పార్ట్లో మనకి హై నెక్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి డీప్ నెక్, అదేవిధంగా 3 dot with shape belt pattern లో వస్తుంది. ఓకేనా? ఇంకా మిగతా ప్యాటర్న్స్ గురించి మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే కనుక డైరెక్ట్ మీరు సోమవారం రోజు, అంటే ఈరోజు ఆదివారం కదండి, రేపటి నుంచి ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే స్టార్ట్ అవుతాయి. మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టంగానే మీకు ఒక వీడియో వస్తుంది. ఆ వీడియోలో ఇప్పుడు చూపించిన ఈ ప్యాటర్న్ కాకుండా మిగతా ప్యాటర్న్స్ అన్ని కూడా ఎట్లా వస్తాయి ఏంటి ఆ డీటెయిల్స్ అంతా కూడా ఆ ప్యాటర్న్లో ఆ వీడియోలో ఉంటాయి. మీరు ఆ వీడియోని కంప్లీట్గా చూసిన తర్వాత మీరు డైరెక్ట్ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? అయితే ముందుగా మన దగ్గర డీప్ నెక్ మోడల్లో 3 మోడల్స్ ఉన్నాయండి. అయితే ఒకటి వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ అనమాట. అంటే వెనకాల పార్ట్ వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది, ముందు పార్ట్ వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది. అంటే ఈ డీప్ అనేది ఖచ్చితంగా మీరు వెనకాల డీప్ 9 ఇంచులు ఖచ్చితంగా వేసుకోవాలి. 9 కంటే తక్కువ డీప్ వేస్తే మాత్రం మన దగ్గర ఉన్న డీప్ నెక్ ప్యాటర్న్స్ ఏవి కూడా సెట్ కావు. సో ఈ క్రాస్ కటింగ్లో బ్యాక్ పార్ట్ ఒక పీస్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్కి సంబంధించి పై పార్ట్ అంటే ఇందాక చూపించినట్టుగా క్రాస్ కటింగ్ పై పార్ట్ షేప్ బెల్ట్ రెండు వస్తాయి. అదే విధంగా ఒక హ్యాండ్ పీస్ అయితే వస్తుంది. ఇది వచ్చి డీప్ నెక్, రెగ్యులర్ గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో క్రాస్ కటింగ్ ప్యాటర్న్. అదే విధంగా రెగ్యులర్ గా వేసుకునే డీప్ నెక్ మోడల్లోనే అంటే వెనకాల వచ్చేసి 9 ఇంచులు, 9 కంటే ఎక్కువ డీప్ వేసుకునేలాగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ లో కూడా డీప్ నెక్ అంటే రెగ్యులర్ గా వేసుకునే 6, 6.5, 7 ఈ టైప్ లో ఫ్రంట్ పార్ట్ లో డీప్ ఇస్తాం. అయితే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫుల్ ప్రిన్సెస్ కట్ అనమాట. 3 డాట్స్ షేప్ బెల్ట్ అట్లా ఏం లేకుండా పైనుంచి కింది వరకు మొత్తం ప్రిన్సెస్ కట్ లో వస్తుంది. సో దీనికి సంబంధించి మనకు ఒక మెయిన్ పీస్ అంటే ఫ్రంట్ పార్ట్ సంబంధించి మెయిన్ పీస్, ఒక సైడ్ పీస్ వస్తుంది. అదే విధంగా ఒక హ్యాండ్ పీస్ అయితే వస్తుంది. హ్యాండ్స్ మాత్రం మీడియం సైజ్ లో ఇస్తాం ప్రతి ప్యాటర్న్ లో కూడా. మీరు ఎల్బో హ్యాండ్ కావాలంటే చేసుకోవచ్చు. అది ఎట్లా చేసుకోవాలి అడ్జస్ట్మెంట్స్ అనేది మీకు వీడియో ఇస్తాము, దాన్ని బట్టి చూసుకోవచ్చు.
ఇది రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో ఫుల్ ప్రిన్సెస్ కట్ ప్యాటర్న్ అనమాట. అదేవిధంగా రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లోనే princess cut with shape belt model వెనకాల పార్ట్లో ఇలా డీప్ నెక్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ ఉంటుంది. అయితే ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి princess cut with shape belt అనమాట. సో దీనికి మెయిన్ పీస్ ఉంటుంది, సైడ్ పీస్ ఉంటుంది, షేప్ బెల్ట్ పీస్. అంటే ఫ్రంట్ పార్ట్కి 3 పీసెస్ ఉంటాయి. సో మనకు ఒక మెయిన్ పీసు, ఒక సైడ్ పీస్, అదే విధంగా ఒక షేప్ బెల్ట్ పీస్ ఉంటుంది. తర్వాత ఒక హ్యాండ్ పీస్ కూడా ఉంటుందండి. హ్యాండ్ పీస్ వరకు వచ్చి మీడియం సైజులో ఇస్తాం. మీరు ఎల్బో హ్యాండ్ కావాలంటే చేసుకోవచ్చు. Princess cut with shape belt model అనమాట. ఇది ఒక ప్యాటర్న్. అయితే డీప్ నెక్ మోడల్లో మొత్తం 3 ప్యాటర్న్స్ ఉన్నాయి కదా. బోట్ నెక్ మోడల్కి వచ్చేసరికి మన దగ్గర 2 ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకి బోట్ నెక్ మోడల్లో బ్యాక్ సైడ్లో బోట్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్లో కూడా బోట్ నెక్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ మాత్రం ఇక్కడ పోర్షన్ వరకు ఫుల్ ప్రిన్సెస్ కట్ ఉంటుంది. ఓకేనా? అంటే ఇదిగోండి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా బోట్ నెక్ ఇస్తాము. అయితే వెనకాల మనం ఏం డిజైన్ ఇయ్యం, మీకు కావాల్సిన డిజైన్ అనేది మీరు వెనకాల మీకు నచ్చినట్టుగా పెట్టేసుకోవచ్చు. అయితే ఈ డిజైన్స్ మన ఛానల్లో ఉన్నాయి, చూసుకోండి. Boat neck designs Vedha tailors అని సెర్చ్ చేసినా మీకు వీడియో వస్తుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్. అయితే ఫ్రంట్ పార్ట్ కూడా మనం బోట్ నెక్కే ఇస్తాం. బ్యాక్ పార్ట్లో ఇచ్చినట్టుగా ఒక 3-3.5 ఇంచుల డీప్ అయితే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ పోర్షన్ మాత్రం మనకి ఫుల్ ప్రిన్సెస్ కట్, అంటే మెయిన్ పీస్ ఒకటి, సైడ్ పీస్ రెండు వస్తాయి. ఇది వచ్చేసి మనకు మెయిన్ పీస్ ఒకటి వచ్చేసి సైడ్ పీస్ వస్తుంది, ఒకటి వచ్చేసి మనకు హ్యాండ్ పీస్ ఇస్తాం. హ్యాండ్ పీస్ మాత్రం మీడియం సైజులో ఉంటుంది. మీరు ఎల్బో హ్యాండ్ కావాలంటే చేసుకోవచ్చు. అయితే ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్లో బోట్ నెక్ అక్కర్లేదు, డీప్ నెక్ కావాలి అనుకుంటే ఈ ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చి డీప్ బోట్ నెక్ని మీరు కొంచెం డీప్ నెక్ వచ్చేలా పెట్టేసుకోవచ్చు. అది ఎట్లా చేసుకోవాలి అనేది మీకు ఆ వీడియో ఇస్తాను, ప్యాటర్న్ రీచ్ అయిన తర్వాత వీడియో ఇస్తాను, చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది బోట్ నెక్ వరకు వచ్చేసరికి ఒక ప్యాటర్న్. తర్వాత వచ్చేసి మనకి బోట్ నెక్లోనే ఫ్రంట్ క్రాస్ కటింగ్, అంటే దీన్ని మనం హై నెక్ ప్యాటర్న్ అంటాం. అంటే హై నెక్ అంటే ఇదిగోండి వెనకాల పార్ట్ ఇందాక చూపించిన కదా, ఈ బొమ్మ పైన Blouse పైన చూపించిన కదా, ఆ విధంగా ఉంటుంది అనమాట. బోట్ నెక్ లో ఫ్రంట్ క్రాస్ కటింగ్ వచ్చేలాగా అడుగుతున్నారండి, అందుకోసం ఈ ప్యాటర్న్ తీసుకొచ్చినాం. అయితే క్రాస్ కటింగ్ అంటే మీరు ఫ్రంట్ క్రాస్ కటింగ్ మాత్రం పెట్టడానికి వీల్లేదు, స్ట్రైట్ కటింగ్ వచ్చేలాగానే పెట్టుకోవాలి. కానీ 3 dot with shape belt వేసుకునేలాగా మీకు ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఓకేనా? సో బోట్ నెక్ లో మనకి ఇప్పుడు 2 ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఈ హై నెక్ ప్యాటర్న్ గురించి ఒక ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ చెప్పాలండి. మనకి ఇప్పటి వరకు ఉన్న ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా, అంటే డీప్ నెక్ లో ఉన్న ఈ ప్యాటర్న్స్, అదేవిధంగా బోట్ నెక్ లో ఉన్న ఈ ప్యాటర్న్ కూడా మనకి ఈ పేపర్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది అంటే 120 GSM. అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే మామూలుగా న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఆ న్యూస్ పేపర్ లాగా మరీ పల్చగా అయితే ఉండదు. అట్లాగని చెప్పి మన కార్డ్బోర్డ్ ఉంటుంది కదా, కాటన్ బాక్సెస్ వస్తాయి, స్టిఫ్గా ఉంటుంది పేపర్, అంత మందంగా కూడా ఉండదు అనమాట. 120 GSM అంటే ఈ పేపర్ ఇన్ని పెట్టేసుకొని మీరు క్లాత్ పైన ఈజీగా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు, ఆ విధంగా ఉంటుంది. ఇంక ఇది వాటర్ ప్రూఫ్ అట్లాంటిది ఏమి ఉండదండి, చింపితే చినుగుతుంది కూడా. మీరు దీన్ని జాగ్రత్త పెట్టుకోవడం మాత్రం మీ వంతు.
అయితే ఇప్పటి వరకు ఉన్న ఈ ప్యాటర్న్స్ అంటూ అన్ని కూడా 120 GSM తో ఉన్నాయి కదా. అయితే ఈ హైనెక్ ప్యాటర్న్ వచ్చేసరికి 100 GSM తో వస్తుంది. 100 GSM అంటే కూడా మరీ పల్చగా ఏమి కాదండి. 120 GSM paper ఏదైతే ఉంటుందో దానికంటే కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఏంటంటే మనం ఈ పేపర్ అనేది బల్క్లో ఆర్డర్ పెడతాము. ఆర్డర్స్లో మనకి ఏమైందంటే ఒక బండిల్లో అంటే 120 GSM ఉన్న ఒక పేపర్ బండిల్లో కొన్ని పేపర్స్ 100 GSM వచ్చినాయి, కొన్ని పేపర్స్ వచ్చి 120 GSM వచ్చినాయి అనమాట. సో మనకేంటంటే ఎవరికి ఏ గేజ్ వస్తుందని మనకు తెలియదు కదా. అందుకోసం ఏం చేస్తున్నానంటే ఈ హైనెక్ ప్యాటర్న్ కంప్లీట్గా దీని ప్రైజ్లో మీకు రెగ్యులర్గా ప్రైస్ కంటే కూడా 50 రూపీస్ నేను తగ్గిస్తున్నాను. సో ఒక్కొక్క ప్యాటర్న్ అమౌంట్ మాత్రం మీకు రెగ్యులర్ ప్యాటర్న్స్ కంటే కూడా ఒక 50 రూపీస్ అయితే తగ్గుతుంది. ఓకేనా? అయితే హైనెక్ ప్యాటర్న్ సంబంధించి చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది పేపర్ క్వాలిటీ రెగ్యులర్ వాటికంటే కూడా 20 GSM తక్కువ వచ్చింది. అంటే ఇది 20 GSM అంటే మరీ పల్చగా అయితే ఉండదండి, మనం చేత్తో తడిమితే గానీ అర్థం కాదు, అంత మరీ కొంచెం డిఫరెంట్ వచ్చింది. బట్ ఇది కూడా కొంచెం స్టాండర్డే, మీరు ఇది పెట్టేసుకుని కూడా పేపర్ పైన డ్రా చేసుకోవచ్చు. కానీ పేపర్ క్వాలిటీ కొంచెం అంటే కొంతమందికి తక్కువ క్వాలిటీ వస్తుంది కాబట్టి హైనెక్ ప్యాటర్న్ కంప్లీట్ ఈ ప్యాటర్న్స్ అన్నిటిపైన నేను ప్రైస్ అయితే తగ్గిస్తున్నాను. ఓకేనా? సో ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. డీప్ నెక్ మోడల్లో మూడు ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి క్రాస్ కటింగ్, ఒకటి వచ్చేసి ఫుల్ ప్రిన్సెస్ కటింగ్, ఇంకొకటి వచ్చేసి princess cutting with shape belt. ఇది డీప్ నెక్ రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో. బోట్ నెక్ మోడల్ వచ్చేసరికి వెనకాల ముందు పార్ట్లో బోట్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫుల్ ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా ఒక ప్యాటర్న్ ఉంటుంది. తర్వాత ఇంకొకటి వచ్చేసి వెనకాల బోట్ నెక్ అంటే హై నెక్ వచ్చేలాగా వస్తుంది, ఫ్రంట్ పార్ట్ డీప్ నెక్ వచ్చేలాగా వస్తూ front 3 dot with shape belt వచ్చేలాగా. మొత్తం మన దగ్గర 5 ప్యాటర్న్స్ ఉన్నాయి. ఓకేనా? అయితే ఇప్పుడు ప్యాటర్న్స్ వరకు అయితే చూసారు కదండి. ఫ్రీ గిఫ్ట్స్ గురించి కూడా చూద్దాము. అయితే ఇది వచ్చేసి మీకు ట్రయాంగిల్ స్కేల్ అండి. మనకు నార్మల్గా Blouse కట్ చేసేటప్పుడు, హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు క్లాత్ హెచ్చు తగ్గు లేకుండా కట్ చేసుకోవడానికి ట్రయాంగిల్ స్కేల్ యూజ్ అవుతుంది కదా. ఇది ఒక ట్రయాంగిల్ స్కేల్ అనేది ఫ్రీగా ఇవ్వబడుతుంది. తర్వాత వచ్చేసి ఒక ఫ్రెంచ్ కర్వ్ స్కేల్. అంటే ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ మీరు చంక రౌండ్ తీయడం కానీ వెనకాల బోట్ నెక్ వేసేటప్పుడు కొంచెం డీప్ అడ్జస్ట్మెంట్స్ ఏమైనా చేసుకోవాలంటే కూడా ఈ కర్వ్ షేప్తో చేసుకోవచ్చు. ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ ఒకటి ఫ్రీగా వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి రివీల్ టేప్ అండి. రివీల్ టేప్ అంటే ఇప్పుడు దీని గురించి మీకు కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే రివీల్ టేప్ వేదా టైలర్స్ అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, దీనికి సంబంధించి వీడియో వస్తుంది, ఇది ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇది టైలర్స్కే కాదండి, ఇంట్లో ఉన్న ప్రతి లేడీస్కి ఈ రివీల్ టేప్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది కాబట్టి ఇది కూడా ఒకటి మనం ఫ్రీగా ఇస్తున్నాం. తర్వాత రన్నర్ వీల్. ఈ రన్నర్ వీల్ వచ్చేసి మనం Blouse కట్ చేసేటప్పుడు దీంతో రన్ చేస్తాం వెనకాల పార్ట్లో అచ్చులు పడడం కోసం. సో ఈ రన్నర్ వీల్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. లైక్రా ఫ్యాబ్రిక్ అని చెప్పి మీకు స్టార్టింగ్ నుంచి కూడా చెప్తున్నాను, లైక్రా ఫ్యాబ్రిక్ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు మనం అని చెప్పి. బాగా పల్చగా ఉన్న క్లాత్ కుట్టడానికి ఇబ్బంది ఉంటుంది కదా, దానికి ఈ లైక్రా ఫ్యాబ్రిక్ ఒకసారి ఐరన్ చేసినామంటే అది స్టిఫ్గా అయిపోతుంది. మీరు కుట్టేటప్పుడు ఎలాంటి సాగదీయడం అట్లాంటివి లేకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ లైక్రా ఫ్యాబ్రిక్ లో మనం రెండు కలర్స్ ఉన్నాయి, ఒకటి వచ్చేసి వైట్ కలర్, ఇంకోటి వచ్చి బ్లాక్ కలర్. అయితే ఈ లైక్రా ఫ్యాబ్రిక్ వచ్చేసి 1 మీటర్ వస్తుందండి ఫ్రీగా. మీరు వైట్ కావాలంటే వైట్ తీసుకోవచ్చు, బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోవచ్చు. మొత్తానికి ఒక 1 మీటర్ ఫ్రీగా ఇస్తున్నాం. తర్వాత వచ్చేసి ఇది క్యాన్వాస్ అండి, బక్రం క్యాన్వాస్ అంటే మీకు నెక్ డిజైన్స్ అట్లాంటివి కుట్టేటప్పుడు బక్రం క్యాన్వాస్ పైన ఫస్ట్ మార్కింగ్ చేసి కట్ చేస్తాం. లైనింగ్ పైన కానీ ఇలాంటి ఎక్స్ట్రా క్లాత్ పైన పెట్టి ఐరన్ చేసుకొని మనం బ్లౌజ్కి వేసి కుట్టేస్తాం. సో ఏదైనా నెక్ డిజైన్స్ పెట్టడానికి కోసం ఈ బక్రం క్యాన్వాస్ అనేది యూజ్ అవుతుంది కదా. ఇది కూడా అంతేనండి, 1 మీటర్, ఒక 1 మీటర్ బక్రం క్యాన్వాస్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. చూపించిన వాటిల్లో మీకు ఏ ఫ్రీ గిఫ్ట్ కావాలి అనేది మీ చాయిస్ అండి. ఒక ఆర్డర్ పైన ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి మీకు ఇది ఆమ్ కర్వ్ స్కేల్ అని చెప్పేసి ఇంతకుముందు కూడా నేను చూపించిందండి. మనకి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు పైన హ్యాండ్ కర్వ్ షేప్ తీయడం, తర్వాత హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం, ఈ లోతు తీయడం, ఇవన్నీ కూడా చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, క్లియర్గా రాదు. సో దానికోసం అని చెప్పేసి ఆమ్ కర్వ్ స్కేల్ ఒకటి మనం ఫ్రీగా ఇస్తున్నాం. ఈ ఆమ్ కర్వ్ స్కేల్ మాత్రం 1000 అబోవ్ ఎవరైతే పే చేసి తీసుకుంటారో మన దగ్గర ప్యాటర్న్స్ వాళ్ళకి రెగ్యులర్గా వచ్చే ఫ్రీ గిఫ్ట్తో పాటుగా ఇది కూడా ఒకటి ఫ్రీ గిఫ్ట్ కింద ఇస్తున్నాం, ఓకేనా? అయితే ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. ఒకవేళ ఇది అక్కర్లేదు అనుకునే వాళ్ళకు కూడా మనకి స్కాలప్ స్కేల్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. స్కాలప్ స్కేల్ వచ్చేసి మీకు కట్ వర్క్ షేప్స్ హ్యాండ్కి కానీ నెక్కి కానీ కట్ వర్క్ షేప్ వచ్చేలాగా రెడీ చేసుకోవడం కోసం ఈ స్కాలప్ స్కేల్ అనేది యూజ్ అవుతుంది. అయితే ఈ స్కాలప్ స్కేల్ పక్కగా అంటే ఇప్పుడు ఈ మెజర్మెంట్ కొంచెం ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అనుకుంటే ఎట్లా చేసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో ఉందండి. స్కాలప్ స్కేల్ vedha tailors అని చెప్పి మీరు సెర్చ్ చేయండి, మీకు వీడియో వస్తుంది, చూసుకోవచ్చు స్కాలప్ స్కేల్ని మనం ఎట్లా వాడుకోవచ్చు అని చెప్పి. సో ఈ స్కాలప్ స్కేల్ కూడా మీకు మన దగ్గర ప్యాటర్న్స్ 1000 రూపీస్ అబౌవ్ పర్చేస్ చేసే వాళ్ళకి ఇది ఫ్రీగా ఇస్తున్నాం. అంటే మీరు రెగ్యులర్గా ఏవైతే ఫ్రీ గిఫ్ట్ వస్తుందో ఆ ఫ్రీ గిఫ్ట్తో పాటుగా ఈ రెండిట్లో ఏదో ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది. మీకు ఒక స్కాలప్ స్కేల్ కావాలన్నా లేదంటే ఆమ్ కర్వ్ స్కేల్ కావాలన్నా అనేది మీ చాయిస్ అండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి కూడా మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. ఒకవేళ 1000 రూపీస్ అబోవ్ కాకుండా 1000 కంటే తక్కువ పేమెంట్ చేసి మీరు ప్యాటర్న్ తీసుకునే వాళ్ళకి ఈ రెండిట్లో ఏదైనా కావాలంటే మాత్రం సపరేట్గా పేమెంట్ చేసి తీసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి 70 రూపీస్ ఉంటుంది. ఈ స్కాలప్ స్కేల్ ప్రైస్ వచ్చేసి 90 రూపీస్ ఉంటుంది. మీకు 1000 అబోవ్ తీసుకునే వాళ్ళకి మాత్రం ఈ రెండిట్లో ఏదో ఒకటి ఫ్రీగా వస్తుందండి. 1000 కంటే తక్కువ అమౌంట్తో మీరు ప్యాటర్న్ తీసుకునే వాళ్ళకి గనక ఈ రెండిట్లో ఏది కావాలన్నా దీన్ని పేమెంట్ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ ప్యాటర్న్స్తో పాటుగా ఈ ఫ్రీ గిఫ్ట్స్తో పాటుగా దీపావళి దసరా ఆఫర్ కింద మీ ఈ ప్యాటర్న్స్ అమౌంట్ పైన 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నామండి. అది ఓన్లీ ఈ రోజు ఆదివారం కదండి, రేపు సోమవారం నుంచి ఈ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే స్టార్ట్ అవుతాయి. రేపటి నుంచి ఎగ్జాక్ట్గా 10 రోజులు అంటే రేపు సోమవారం 5వ తారీఖు నుంచి ఈ నెల అక్టోబర్ నెల 15వ తారీఖు వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది, ఓకేనా? ఈ ఫ్రీ గిఫ్ట్స్ కానీ లేదు అంటే ఈ 20% డిస్కౌంట్ కానీ తర్వాత ఈ ప్యాటర్న్స్ పైన అమౌంట్ డిస్కౌంట్ కానీ కంప్లీట్గా ఈ 10 డేస్ ఉంటాయి. అయితే చాలా మంది ప్రైజెస్ గురించి కూడా వెయిట్ చేస్తుంటారు.
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ ప్యాటర్న్ అన్ని కూడా ఒక్కొక్క ప్యాటర్న్ వచ్చేసి 350 రూపీస్ అయితే ఉంటుందండి. ఒక ప్యాటర్న్ ప్రైస్ వచ్చి 350 రూపాయలు ఉంటుంది. అయితే ఒకవేళ రెండు ప్యాటర్న్స్ తీసుకున్నారనుకోండి, అప్పుడు మనకి 350 350 మొత్తం 700 అవుతుంది కదా. కానీ రెండు ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి 550 రూపీస్కే ఈ రెండు ప్యాటర్న్స్ వస్తాయి. అంటే మీరు ఒక ప్యాటర్న్ తీసుకుంటే 350 రూపీస్ ఉంటుంది, రెండు ప్యాటర్న్స్ తీసుకుంటే టోటల్ రెండు పైన అమౌంట్లో డిస్కౌంట్ వచ్చేస్తుంది. ఒకవేళ మూడు తీసుకుంటే కనుక మూడు పైన ఇంకా డిస్కౌంట్ వస్తుంది అనమాట. అంటే మీరు ప్యాటర్న్ క్వాంటిటీ అనేది పెంచుతున్నా కొద్దిగా మీకు కంప్లీట్ అమౌంట్లో నుంచి లెస్ అవుతా వస్తుంది. సో ప్యాటర్న్లో సపరేట్ డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ దసరా దీపావళి ఆఫర్ కింద ఇంకొక 20% డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము ఈ ఫ్రీ గిఫ్ట్స్తో పాటుగా. బంపర్ ఆఫర్ బాగుంది కదండి. రేపటి నుంచి సోమవారం నుంచి ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. సో ఈ మంత్ లేట్ అయింది కాబట్టి 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మొత్తం 10 రోజులు ఈ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. ఓకేనా? మన దగ్గర ఉన్న ఈ ప్యాటర్న్స్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ అయితే కావండి. వాటర్ ప్రూఫ్ ప్యాటర్న్ మన దగ్గర ఉండవు, ఈ పేపర్దే ఉంటుంది. ఓకేనా? ఇది వాటర్లో పడితే మాత్రం ఖచ్చితంగా పాడవుతుంది. ఏదో 2-3 చుక్కల వాటర్ పడ్డాయి అంటే కొంచెం ఐరన్ చేయొచ్చు, కాసేపు పక్కన పెట్టినా ఆరిపోతుంది. కానీ మరీ వాటర్లో వేస్తే మాత్రం పాడైపోతుంది. ఇంకొకటి, ఇది చింపితే చినుగుతుంది కూడా. మన vedha tailors cutting అనేది మీ వరకు తీసుకురావాలి, అందుకోసం దీని కాస్ట్ కూడా తక్కువనే ఉంటుంది. కానీ మనం ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో మన vedha tailors cutting అనేది మీ వరకు తీసుకురావాలి అనే దానికోసం ఈ పేపర్ అయితే తీసుకొచ్చామండి. మరీ పల్చగా అయితే ఉండదు, మీరు డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మన దగ్గర తీసుకున్న ఈ ప్యాటర్న్, ఈ పేపర్ మీరు సేఫ్గా ఉంచుకోవాలి అంటే ఇప్పుడు ఉన్న ఈ 5 ప్యాటర్న్స్ కూడా మీరు రఫ్గా ఒక మందపాటి షీట్ ఒకటి తీసుకొచ్చి, అంటే ఇప్పుడు స్టేషనరీ షాపుల్లో మీకు మందపాటి షీట్స్ దొరుకుతాయి, కార్డ్బోర్డ్స్ లాంటివి, వాటిపైన ఎగ్జాక్ట్గా డ్రా చేసి ఆ పేపర్ అంటే ఒక డమ్మీ అనేది ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. సో ఇప్పుడు మన దగ్గర తీసుకున్న ఈ పేపర్ని ఎగ్జాక్ట్గా మళ్ళీ ఏదైతే కొరియర్ పేపర్లో వచ్చిందో దాంట్లోనే పెట్టి సేఫ్గా పెట్టేసుకోండి. ఇంకా మీరు ఏదైతే డమ్మీ అనేది ప్రిపేర్ చేసుకున్నారో దాన్ని మీరు రెగ్యులర్గా వాడుకోవచ్చు. ఏదో ఒక రోజు ఆ డమ్మీ కూడా రుద్ది రుద్ది పాడవుతుందండి. పేపర్ అన్నప్పుడు ఖచ్చితంగా పాడవుతుంది కదా. సో అది పాడైన తర్వాత మీరు ఏదైతే సేఫ్గా పెట్టుకున్న ఈ పేపర్ ఉంటుందో దీంతో మళ్ళీ ఇంకొక డమ్మీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆ డమ్మీని మళ్ళీ మీరు రెగ్యులర్గా వాడుకోవచ్చు, దీన్ని జాగ్రత్త ఉంచుకోవచ్చు. మన దగ్గర తీసుకున్న ఈ పేపర్ ప్యాటర్న్ మీరు సేఫ్గా ఉంచుకోవాలి అంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. అయితే ఇప్పుడు ఈసారి మాత్రం 10 రోజులు ఈ ఆఫర్ అయితే పెడుతున్నామండి. 10 రోజులు ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. ఈ 10 రోజులు రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి కాల్స్ రిసీవ్ చేసుకోవడం మాత్రం చాలా కష్టం అండి. మీరు ఏదైనా డౌట్ ఉంటే, అంటే ఈ ప్యాటర్న్ తీసుకునే కంటే ముందే ప్యాటర్న్ సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే మీరు వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఒకవేళ మెసేజ్ టైప్ చేయడం మీకు రాకపోతే మీ ఇంట్లో వాళ్ళతో వాట్సాప్లో వాయిస్ మెసేజ్ అయినా సరే పంపించి మీ డౌట్ క్లియర్ చేసుకొని ఆ తర్వాత మీరు పేమెంట్ చేసి మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. కాల్స్ మాత్రం మీ 10 రోజులు రిసీవ్ అయితే చేసుకోము. ఒకవేళ మాకేమైనా డౌట్ ఉంటే, మీకు ఈ ప్యాటర్న్ సెట్ అవుతుందా లేదా అనే డౌట్ ఉంటే కనుక మేమే మీకు రిటర్న్ కాల్ చేసి మాకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటాం. బట్ మీరు మాత్రం వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ కానీ వాయిస్ మెసేజ్ కానీ పెట్టండి, ఓకేనా? సో వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద ఇస్తున్నానండి. ఈ నెంబర్కి ఫస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టి వచ్చిన వీడియో లింక్ ఓపెన్ చేసి చూసి ఆ తర్వాత పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవ్వచ్చు కాబట్టి మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేసుకొని మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching.